వెంచర్లలో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులకు విద్య వైద్యం అందించాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేసింది. రియల్ ఎస్టేట్ నిర్మాణాలలో పనిచేస్తున్న అసంఘటిత కార్మికులకు పని ప్రదేశాల్లో క్వాలిఫైడ్ డాక్టర్తో వైద్య సేవలు అందించే ఏర్పాటు చేయాలని, అలాగే వారి పిల్లలకు నిర్మాణాల వద్ద పాఠశాలలు ఏర్పాటు చేయాలని జై స్వరాజ్ పార్టీ అధ్యక్షుడు కాసాని శ్రీనివాసరావు కార్మిక నాయకులు, పార్టీ నాయకులతో తెలంగాణ లేబర్ కమిషనర్ కృష్ణ ఆదిత్యను కలిసి కోరారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో నిర్మాణాల వెంచర్లలో లక్షలాది అసంఘటిత కార్మికులు పనిచేస్తున్నారని, ఇందులో అనేక మంది వలస కార్మికులు ఉన్నారన్నారు. వారు వివిధ ప్రాంతాలు, రాష్ట్రాల నుండి బ్రతుకు తెరువు కోసం వచ్చి మన దగ్గర పనిచేస్తున్నారని కాసాని కమిషనర్కు వివరించారు. అలాగే కృష్ణ ఆదిత్యకు హైదరాబాద్లోని ఆయన కార్యాలయంలో కలిసి ఒక వినతి పత్రాన్ని అందజేశారు. కార్మికులతో పాటు వారి చిన్న పిల్లలు కూడా వెంచర్ల వద్ద వేసే గుడిసెల్లో నివసిస్తున్నారు. తల్లిదండ్రులు పనుల్లో నిమగ్నమైతే వారు మట్టిలో ఆడుకుంటూ ఉన్నారు. పాఠశాలకు వెళ్లాల్సిన వయసులో పని ప్రాంతంలో విలువైన కాలం వెల్లదీస్తున్నారు. వీరు రేపటి దేశ పౌరులే కాబట్టి వీరికి విద్యా సదుపాయాలు కల్పించాల్సిందే. అందుకే ప్రతి వెంచర్ వద్ద ఒక పాఠశాల ఏర్పాటు చేయాలి. పిల్లలకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి వెంచర్ వద్ద ఒక క్వాలిఫైడ్ డాక్టర్ను అందుబాటులో ఉంచి వైద్య సేవలు అందించాలని కాసాని వివరించారు. అసంఘటిత కార్మికులకు వారి పిల్లలకు ఈ సదుపాయాల్ని కల్పించడానికి లేబర్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకపోతే Jai Swaraj party, Jai Swaraj trade unions council, భవన నిర్మాణ అసంఘటిత కార్మిక చైతన్య సంఘం, పెయింటర్స్ అసోసియేషన్ తదితర సంఘాలతో ప్రత్యక్ష ఆందోళనలు చేస్తామని నాయకులు కమిషనర్కు తెలిపారు. తగు చర్యలు తీసుకుంటామని కమిషనర్ వారికి హామీ ఇచ్చారు. లేబర్ కమిషనర్ను కలిసిన వారిలో జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్స్ కౌన్సిల్ అధ్యక్షులు గోల్కొండ రత్నం, జై స్వరాజ్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి యామిని లక్ష్మి, జేఎస్టీయూసీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శులు చిగురు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై స్వరాజ్, జై స్వరాజ్. ఈరోజు Jai Swaraj party trade union అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, జై స్వరాజ్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి యామిని లక్ష్మి గారు, మాటూరి కృష్ణమోహన్ గారు, శ్రీనివాస్ గారు, భిక్షపతి గారు తదితర కార్మిక నాయకులతో లేబర్ కమిషనర్ గారు కృష్ణ ఆదిత్య గారిని ఈరోజు కలవడం జరిగింది. నగరంలో హైదరాబాద్లో అనేక వెంచర్ల నిర్మాణము, ఫ్లైఓవర్లు, రోడ్ల నిర్మాణం జరుగుతున్న దగ్గర అసంఘటిత కార్మిక వర్గము అక్కడ గుడిసెలు వేసుకొని వారు నివాసం ఉంటూ అక్కడ పనులు చేస్తున్నారు. అక్కడ వారికి కనీస సదుపాయాలు లేవు. వారికి ఏమైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యల్ని పరిష్కరించే వారు లేరు. కాబట్టి మేము జైస్వరాజ్ పార్టీగా లేబర్ కమిషన్కు ఒక సూచన చేశాం. ప్రతి వెంచర్లో ఒక క్వాలిఫైడ్ డాక్టర్లు ఉండాలని, అది బిల్డర్లు లేబర్ కమిషన్ సహకారంతో పెడతారా, లేకపోతే బిల్డర్లతోటే పెట్టిస్తారా, లేకపోతే లేబర్ కమిషనే పెట్టిస్తారా, ఒక నిర్ణయం తీసుకుని ఒక డాక్టర్ని ఏర్పాటు చేయాలని కోరాము. అదేవిధంగా వెంచర్ల దగ్గర పనిచేస్తున్నటువంటి పిల్లలకి కార్మికుల పిల్లలు అక్కడే మట్టిలో ఆడుకుంటూ ఉంటారు. వారు కూడా ఈ దేశ పౌరులే. రేపటి పౌరులు మట్టిలో ఆడుకుంటూ వారి భవిష్యత్తును కోల్పోతున్నారు. కాబట్టి అక్కడ ఒక క్వాలిఫైడ్ టీచర్ని పెట్టి 2-3 వెంచర్లకు కలిపి ఒక టీచర్ని పెట్టి అక్కడ పిల్లలకి విద్యను అందించాలని, వారికి మధ్యాహ్న భోజనం పెట్టాలని ఈ వివరాలు వారికి చెప్పినప్పుడు కమిషనర్ గారు కృష్ణ ఆదిత్య గారు చాలా ఆనందపడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిందేనండి అని చెప్తూ మేము తప్పనిసరిగా ఇటువైపు చర్యలు తీసుకుంటామని త్వరలో మీకు ఈ విషయం తెలియజేస్తామని చెప్పారు. దీనికి ఈరోజు జై స్వరాజ్ పార్టీ ఈ విధమైనటువంటి ఇనిషియేషన్ తీసుకుంది. జై స్వరాజ్, జై స్వరాజ్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.